ట్రిపుల్ ఆర్ సినిమా థియేటర్ల దగ్గర హడావుడి చూస్తున్నాం, సందడి ఇక్కడ ఈ సినిమాలో ఆ ఇద్దరు హీరోలు ఆ ఏదైతే పాత్ర పోషించారో ఆ పాత్రకు సంబంధించినటువంటి వాళ్ళని చూస్తున్నాం. అల్లూరి సీతారామరాజు వేషధారణలో వచ్చినటువంటి ఒక అభిమాని ఉన్నాడు. ఆయన అల్లూరి సీతారామరాజు ఏ విధంగా ఉంటాడు, అదే విధంగా ఆ వేషధారణ తీసుకుని వచ్చారు. రామ్ చరణ్ తేజ ఆ పాత్రను పోషించారు. ఏంటి ఈ వేషధారణ సంబంధించి?
బ్రో వేషధారణ లేదు బ్రో, సినిమాని పిచ్చి బ్రో. అసలు ఏదో గెటప్ వేసుకొద్దాం అని చెప్పేసి వేసుకుని వచ్చేసాను. సినిమా పిచ్చ పిచ్చి బ్రో. యాక్టింగ్ మాత్రం ఎక్సలెంట్. ప్రతి యాక్షన్ సీక్వెన్స్ బ్రో.
ఆ.
ఎంతసేపు కుంభస్థలం బద్దలు కొడతారు రా. సినిమా మాత్రం పదా పిచ్చ పీక్స్ బ్రో. అడగండి బ్రో, గొంతు పోయింది బ్రో.
బ్రో మామూలుగా కాదు, బుర్ర పాడు. ఒక్కొక్కసారి Rajamouli గారు మీకు దండం అండి సార్. సార్ ఎమోషన్స్ తో బంతాట ఆడేసుకున్నారు బ్రో. బ్రో లైన్ చేస్తుంది రోర్, వచ్చాడు ఎన్టీఆర్.
ట్రిపుల్ ఆర్ సినిమా ఆ థియేటర్ల దగ్గర సందడి చూస్తున్నాం. అభిమానులు కోలాహలం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అభిమానులతో అంటే ఆ సినిమాకు సంబంధించి తాము ఇప్పటి వరకు ఎన్టీఆర్ అదేవిధంగా రామ్ చరణ్ తేజ ఇద్దరికి సంబంధించినటువంటి అభిమానులు ఇక్కడికి చేరుకున్నారు. ఒక ఫ్యామిలీ చూడొచ్చు మనం ఇక్కడ. వాళ్ళు ఆ, ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో ఆ, ఒకళ్ళు ఎన్టీఆర్ సంబంధించినటువంటి మాస్క్ పెట్టుకొని ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా మరొకరు రామ్ చరణ్ సంబంధించినటువంటి మాస్క్. నిజంగా వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగానే అనిపిస్తుంది. వాళ్ళిద్దరు ఫ్యామిలీ ఇక్కడ ఒకసారి మాట్లాడదాం. మేడం, ఆ, మీరు రామ్ చరణ్ అభిమాని, రామ్ చరణ్ సంబంధించినటువంటి మాస్క్ పెట్టుకుని వచ్చారు. సినిమా ఎలా ఉంది అనుకుంటున్నారు?
సినిమా బాగుందని అనుకుంటున్నాను. నేను మెగా ఫ్యామిలీకి ఫ్యాను. రామ్ చరణ్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. చిన్న దగ్గర నుంచి చాలా పెద్ద ఫ్యాన్ నేను రామ్ చరణ్ కి. సో వెయిటింగ్ ఫర్ ట్రిపుల్ ఆర్ చూడడానికి చాలా వెయిట్ చేస్తున్నాను.
ఏంటి రామ్ చరణ్ సినిమాలు ఇప్పటి వరకు ఏ సినిమా ఏ సినిమా మీకు బాగా ఇష్టం ఏంటి?
థియేటర్ లో రేర్ గా చూస్తాను. బాగా ఇష్టమైన సినిమాస్ అన్ని ఇష్టమే. రామ్ చరణ్ యాక్ట్ చేసిన సినిమాస్ అన్ని ఇష్టం.
అయితే మరోవైపు ఎన్టీఆర్ మాస్క్ పెట్టుకున్నటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు. ఆ రైట్, ఒకసారి రామ్ చరణ్ మాస్క్ పెట్టుకున్నటువంటి వ్యక్తిని కూడా మనం చూస్తా చూస్తున్నాం. ఎట్లా ఉంది సినిమా అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం?
ఎక్స్పెక్టేషన్స్ అయితే ఇంకా హై లెవెల్లో ఉన్నాయి అన్న. ఎక్స్పెక్టేషన్స్ అంటే Rajamouli సినిమా కాబట్టి ఇంకా హై లెవెల్లో ఉంటది. ఇద్దరు హీరోలను ఎలా చూపించాడు ఏంటి అని చెప్పేసి ఇంకా యాంగ్జైటీ ఎక్కువ ఉంటది అనమాట. అయితే మాకేంటంటే రామ్ చరణ్ యాక్టింగ్ మీద అందరూ ఎక్కువ చెప్పడం వల్ల ఇంకా రామ్ చరణ్ యాక్టింగ్ కోసం అని చెప్పేసి సినిమాకి రావడం జరిగింది. సో రామ్ చరణ్ కోసం సినిమా అన్నమాట.
ఏంటి ఆ సినిమాలో ఎలా ఉందని చెప్తున్నారు? ఫస్ట్ హాఫ్ కావచ్చు, సెకండ్ హాఫ్ కావచ్చు.
ఫస్ట్ హాఫ్ అంటే మీకు మొత్తం అంతా ఎన్టీఆర్ డామినేషన్ ఉంది అంటున్నారు. సెకండ్ హాఫ్ మాత్రం మొత్తం ఇంకా రామ్ చరణ్ షో అంతా స్టీల్ చేశాడు అంటున్నాడు. వన్ మ్యాన్ షో అయితే రామ్ చరణ్ అనుకుంటున్నాం మేమైతే, ఎందుకంటే యాక్టింగ్ పరంగా మామూలుగా మొత్తం అన్ని పరంగా అయితే మెగా వారసుడిగా.
రైట్ రైట్ అది సినిమాకి సంబంధించినటువంటి మాస్క్ పెట్టుకుని వచ్చి అభిమానులు చెప్తున్నటువంటి మాట.